ఇటీవలే కుబేరాతో పాటు విడుదలైన 8 వసంతాలు కంటెంట్ కన్నా ఎక్కువ కాంట్రవర్సీలతో టాక్ ఆఫ్ the టౌన్గా మారుతుంది. రిలీజ్కు ముందు దర్శకుడు నరేంద్ర ఫణిశెట్టి ప్రేక్షకుల అర్హత గురించి చేసిన కమెంట్లు సోషల్ మీడియాలో తీవ్ర వ్యతిరేకత తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. మణిరత్నంని కమెంట్ చేయాలంటే దానికో స్థాయి కావాలని అతనన్న మాటలు ఆన్లైన్లో పెద్ద దుమారమే రేపాయి. ప్రీ రిలీజ్ ఈవెంట్లో కమర్షియల్ సినిమాలు తీయడం చాలా తేలికన్నట్టు, 10 నిమిషాలు పెన్ను పక్కన పెడితే వాటిని రాయగలనంటూ నరేంద్ర చేసిన కమెంట్స్ మిస్ఫైర్ అయ్యాయి. సరే, ఇంత ఘనంగా చెప్పుకున్నారు కదా, అసలు 8 వసంతాలలో ఏముందోనని ప్రేక్షకులు విమర్శకులు ఎదురు చూశారు. తీరా చూస్తే సినిమా ఆశించిన ఫలితం అందుకోలేదు. కథను కవితాత్మకంగా చెప్పాలని చూసిన నరేంద్ర ఫణిశెట్టి సెకండ్ హాఫ్లో విపరీతమైన ల్యాక్తో సహనానికి పరీక్ష పెట్టడంతో డిజాస్టర్ టాక్ వచ్చేసింది. కెమెరా వర్క్, సంగీతం ఎంత బాగున్నా లోపాలను కవర్ చేయలేకపోయాయి. నిన్న జరిగిన సక్సెస్ మీట్కు దర్శక నిర్మాతలు లేకుండా కేవలం కాస్టింగ్ మాత్రం రావడం మీడియాని ఆశ్చర్యపరిచింది. ఒక సీనియర్ జర్నలిస్ట్ 8 వసంతాలలో కాశీ ఎపిసోడ్ గురించి అభ్యంతరం వ్యక్తం చేశారు. బ్రాహ్మణులను కించపరిచేలా దాన్ని చిత్రీకరించారని, ఒక కులానికి తప్పుడు పాత్రలను ఎలా ఆపాదిస్తారని నిలదీశారు. దానికి సమాధానం అక్కడ దొరకలేదు. కానీ దర్శకుడు నరేంద్ర ఫణిశెట్టి ఇన్స్టా వేదికగా స్పందించారు. తనకు బ్రాహ్మణుల మీద అపారమైన గౌరవం ఉందని, దాన్ని చెడ్డవాళ్లు కులానికి అతీతంగా ఉంటారని, రావణుడి కన్నా ఉదాహరణ అక్కర్లేదని సుదీర్ఘమైన పోస్ట్ పెట్టారు. దీని మీద ట్విట్టర్, ఫేస్బుక్ తదితర మాధ్యమాల్లో పెద్ద చర్చ జరుగుతుంది. ట్విస్ట్ ఏంటంటే, ఇది ప్రెస్ మీట్లో కెమెరామ్యాన్ విశ్వనాథ్ రెడ్డి మాట్లాడుతూ 8 వసంతాలు థియేటర్ కంటే నెట్ఫ్లిక్స్లో బాగుంటుందని చెప్పడం.